నర్సాపురం పట్టణ పరిధిలోని అన్ని కులాలకు చెందిన అమ్మాయిలకు మరియు అబ్బాయిలకు ఉచితంగా వివాహ సంబంధాలను కుదర్చాలనే లక్ష్యంతో vivaha channel ఛాలెంజ్గా vivahachannel.com website ద్వారా ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలను నిర్వహిస్తున్నది. ఈ ఉచిత వివాహ పరిచయ వేదికలను నిర్వహించే ముందు వధూవరులు తాము కోరుకునే జీవిత భాగస్వామి వివాహ ఛానల్.కామ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా శ్రావణ మాసంలో ముహూర్తాలను నిర్ణయించుకునే అవకాశం లభిస్తుంది. అందువల్ల పరిచయ వేదికల తేదీని ఖరారు చేసే ముందు వివాహ ఛానల్లో వధూవరులందరికీ youtube channel ద్వారా ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహణ సమాచార నోటిఫికేషన్ జారీ చేస్తోంది. నర్సాపురం పట్టణ పరిధిలో ఉండే అబ్బాయి మరియు అమ్మాయిలందరూ vivaha channel website లింకు కోసం ఈ వీడియో దిగువ భాగంలోని డిస్క్రిప్షన్లో vivahachannel.com లింకును క్లిక్ చేయడం ద్వారా నేరుగా vivaha channel వెబ్సైట్కి వెళ్తారు. ఈ ఉచిత రిజిస్ట్రేషన్లో తెలుసుకోవాల్సిన విషయాలు: రిజిస్ట్రేషన్ మొదటి పేజీ పూర్తి కాగానే మీ మొబైల్ ఫోన్కి SMS OTP రాదు. అందువల్ల నిరీక్షించకుండా నేరుగా దిగువ కనిపించే మొబైల్ స్కిప్ వెరిఫికేషన్ ఆప్షన్పై క్లిక్ చేసి నేరుగా మరో పేజీకి వెళ్ళండి. మీ వివాహ సమాచార వివరాలన్నీ పూర్తిగా ఫిల్ చేయబడిన తరువాత ఏదైనా డౌట్ వస్తే వెంటనే vivaha channel customer care WhatsApp number 7702694408కి సమాచారం ఇవ్వండి. బేసిక్ ప్రిఫరెన్స్లో మీ జీవిత భాగస్వామికి చెందిన వివరాలను ఎంటర్ చేయండి. రెండు ఫోటోలను 4x6 size ఫోటోలను మాత్రమే అప్లోడ్ చేయండి. మీరు అప్లోడ్ చేసిన ఫోటోలు vivaha channel customer care WhatsApp number 7702694408కి కూడా పంపించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు డాక్యుమెంటు అప్లోడ్ చేయండి. మ్యాట్రిమోనీలో జరిగే మోసాలను అరికట్టడానికి ఈ డాక్యుమెంట్ ఖచ్చితంగా మీకు సహకరిస్తుంది. కంగ్రాచులేషన్ పేజీతో మీ రిజిస్ట్రేషన్ సంపూర్తి అయినట్టుగా భావించాలి. మరింత సమాచారం కోసం vivaha channel customer care WhatsApp నెంబర్కి మీ సందేహాలను పంపండి, లేదా పగటి సమయాల్లో కాల్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోండి.